ఎవరిని కూడా, ఏ దేవుణ్ణి కూడా, ఎవరి మతాలను కూడా అందరినీ గౌరవించిండు. మన మతాన్ని ఎవరైతే వ్యతిరేకించిండో వాళ్ళని మాత్రమే ఇది చేసిండు. మనం కూడా అందరినీ గౌరవిద్దాం, అన్ని మతాలను గౌరవిద్దాం. హిందూ మతాన్ని మాత్రం వ్యతిరేకించితే మాత్రం ఊరుకుండేది ఉండదని చెప్పి ఈ శివాజీ మహారాజు పుట్టినరోజు సందర్భంగా మనం కూడా ప్రతి ఒక్కరం, ప్రతి ఒక్క యువకుడు కానీ, ప్రతి ఒక్క పెద్ద చిన్నడు కానీ అదే మార్గంలో నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అప్పాజిపల్లి యువకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మించుకుంటున్నా. Thank you. Bharat Mata key జై. శివాజీ.
మన అప్పాజిపల్లి గ్రామంలో యువకులు కానీ మరియు పెద్దలు కానీ అందరూ కూడా అడిగి ఈ యొక్క శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందామన్నా, మనం కూడా గ్రామంలో మొత్తం హిందువులమే ఉన్నాం కాబట్టి భారతీయ సంస్కృతి మరియు హిందూ సాంప్రదాయాలకు మరియు నిలువైనటువంటి మన శివాజీ విగ్రహాన్ని మన ఊర్లో ఏర్పాటు చేసుకుందామని మా దగ్గరికి రావడం జరిగింది. దానికి వాళ్ళు అడిగిన వెంటనే ఈ యొక్క శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది కొద్దిగా లేట్ అయినా ఈ హైవే రోడ్డు దాని వలన ఒక సంవత్సరం లేట్ అయింది. అయినా ఎటకేలకు వారితో పర్మిషన్ తీసుకొని కూడా ఈ శివాజీ విగ్రహాన్ని ఈ రోజు ఆయన జయంతి రోజే ఇక్కడ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని ఈ రోజు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి నాతోటి ఈ విగ్రహ మరియు ఇదొక నిర్మాణానికి సహకరించినటువంటి మాజీ జడ్పీటీసీ మేఘమాల సంతోష్ గారికి మరియు మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ నాగరాణి నరసింహులు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు. దీనికి అందరూ శ్రమించి గ్రామ గ్రామస్తులు కానీ ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఇక ముందు ఇలాంటి కార్యక్రమాలకు హిందుత్వం సంబంధించిన ఏ కార్యక్రమాలు ఉన్నా ఫస్ట్ ముందుండి కార్యక్రమాన్ని నడిపిస్తానని తెలుపుకుంటూ జై శివాజీ మహారాజ్ మాతా కీ.